ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలని ఒక మలుపు తిప్పినటువంటి యువగళం ప్రజాగళం పేరుతో యువ నాయకుడు, మా అందరి ఆరాధ్య నాయకుడు అయినటువంటి నారా లోకేష్ బాబు గారు చేపట్టిన చారిత్రాత్మక యువగళం పాదయాత్ర ప్రారంభించి నేటికి మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారి సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు అన్నీ తానై ఈరోజు ఈ బ్రహ్మాండమైనటువంటి విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం చాలా సంతోషం. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దలు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శాసన మండలి సభ్యులు రవిచంద్ర గారు, రాష్ట్ర చైర్మన్ జెడ్ శివప్రసాద్ గారు, తెలుగుదేశం పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లు పద్దెనిమిది గ్రామాల నుంచి ఇచ్చిన అన్ని అందరి నాయకులకి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అనేక రకాల నిర్బంధాలు, అవరోధాలు, అడ్డంకులు అన్నింటినీ అధిగమించి కోట్లాది మంది ప్రజలతో మమేకమై ఇరవై రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు పాదయాత్ర పూర్తి చేసి కుప్పంలో ప్రారంభించి విజయనగరం జిల్లా నెల్లిమర్లలో పూర్తి చేసి అనేక వర్గాలు, అనేక మతాలు, అనేక కులాల ప్రజలను కలుసుకొని వారి కష్ట సుఖాలను తీర్చుకొని, నేనొస్తే, మా ప్రభుత్వం వస్తే, మా కూటమి ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మీ అందరికీ న్యాయం చేస్తానని ఒక భరోసా కల్పించి ఆ భరోసా ద్వారా కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి కారకుడైనటువంటి నారా లోకేష్ గారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా అందరికీ స్ఫూర్తి నింపినటువంటి లోకేష్ బాబు గారు భవిష్యత్తులో ఆ భగవంతుడి ఆశీస్సులతో, ఆ భగవంతుడి దయతో, ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో మరింత ఉన్నత స్థానానికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.